తనని ఎందుకు కొడతావు? నీకు చెల్లెలు, నాకు మరదలు.
ఎవ్వరికి రా చెల్లెలు? నువ్వు కథలు దింగుతానవా ఈడా?
సారీ నందు, అయిందేదో అయిపోయింది, మళ్ళీ ఇలాంటివి రిపీట్ కాదు. రోజా మంచిగా ఉండు, కలిసి ఉండండి.
చేయి పెట్టకు నువ్వు ఫస్ట్, చేయి పెట్టకు, చేయి పెట్టకుండా మాట్లాడు.
ఇప్పుడు మనం ముగ్గురం ఒకటే కదా. ఇప్పుడు తనకు చేయి మీద తల మీద చేస్తే ఏమైంది? ఇంకేడా
ముగ్గురం కలిసే ఉంటాం కదక్క ఈ రోజు నుంచి ఇంకా.
కలిసి ఉంటే
ఎవరు నువ్వు కలిసి ఉంటావా ఈడా?
మన ముగ్గురం కలిసే ఉందాము.
వేస్ట్ దానా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
అట్లా తిట్టకు అక్క అని చెప్పు.
ఎందుకక్క అట్లే తిడుతావు అసలు?
నాకు బాధ అవుతుంది అని చెప్పు.
నేను నీలో చెల్లినే కదక్క, నీకు చెల్లి అవుతాను కదా.
నీ చెత్త ముండా నువ్వు అంతా ఏం మాట్లాడుతున్నావు? చెత్త పనులు చేసుకుంటా బుద్ధుందా నీకు కొంచెమన్నా మైండ్?
సారీ రా, సారీ రా, తప్పైపోయింది, ఒక్కసారికి వదిలేసే, మళ్ళీ మళ్ళీ ఏ అమ్మాయిని తీసుకురాను.
వామ్మో, నేను పోయి పోయి ఇలాంటి చేసుకున్నా ఇంద్రా బాబు.
లాస్ట్ అండ్ ఫైనల్ ఇది ఒకటేసారి. ఇప్పుడు ఏం చేస్తాం చెప్పు? అన్నీ మనకి తెలిసి వస్తాయా చెప్పు? బాధలు కష్టాలు అన్నీ ఒకేసారి రావు కదా. వచ్చినప్పుడు అవన్నీ అనుభవించాలి మనం. మనం లేదంటే మన పరిస్థితి ఏం చేయలేను. కష్ట సుఖాలు ఏదొచ్చినా మనం పంచుకోవాలి నందు.
నువ్వు ఇలాంటప్పుడు ఆమెనే చేసుకోవాల్సింది మరి.
అందుకే చేసుకున్నా,
మరి నన్ను ఎందుకు చేసుకున్నావు?
నిన్ను ఇష్టపడకట్టే
అందుకే నిన్ను చేసుకున్నా, నేను చూసుకుంటున్నా కదా.
నేనెటు పోవాలి మరి?
చెప్పా కదా బాబా, ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నావని.
అంటే రోడ్డు మీద కనిపించే ప్రతి ఆడదాన్ని చూసుకుంటావా? ప్రతి ఆడదాన్ని పెళ్లి చేసుకుని వస్తావా ఇంటికి?
అట్లేం చేయను రోజా, నేను నిన్ను తప్ప ఇంకెవరికి లవ్ చేయలే రోజా. చెప్పు రోజా, నా వైపు చూడకు రోజా ప్లీజ్.
అది రోజానో ఏ బజార్ దాని?
బజార్ గిజార్ అని మాట్లాడకు.
అవును బజార్దే.
అట్లా చెప్పు అక్క, అలా మాట్లాడకు, నాకు బాధ అవుతుంది అక్క అని చెప్పు రోజా ప్లీజ్. టెల్ మీ హాస్.
నన్ను కూడా తిడుతుంది కదా బావ అక్కడ. నేను ఎన్ని చెప్పినా
నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు?
తిట్టకుండా నిన్నేమైనా ముద్దు పెట్టాలా మరి నువ్వు చేసే పనులకు?
గట్టిగా మాట్లాడు రోజా, నీకు పెళ్ళైంది రోజా, నీకంటూ ఎప్పుడు నీకు ఒక భర్త ఉన్నాడు, అది సంగతి మర్చిపోతున్నా. నాకు కోపం తెప్పే.
నువ్వు వెళ్ళవే ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళు, వెళ్ళు.
నేను వెళ్ళనక్క, వెళ్ళను నేను.
ఎవరు నువ్వు అసలు?
నా భావన
నీకు చెల్లి అయితే నేను బావతో ఉంటాను.
చెల్లెంది చెల్లె, ఎక్కడ చెల్లె?
వదిలి నేను ఎక్కడ పోనని చెప్పు రాదు రోజా.
నువ్వేమైనా మా అమ్మకు పుట్టినావా మా అయ్యకు పుట్టినావా చెల్లె అంటున్నావు? దెంగే ఇడికెళ్ళి దెంగే.
బావ కోసం పుట్టినా అని చెప్పు.
నేను వెళ్ళనక్క, నేను బావతో ఉంటానక్క, నేను వెళ్ళను.
వెళ్తావా వెళ్ళవా? చెంప వల కొడతా ఏమనుకుంటావు?
నేను వెళ్ళనక్క, నేను బావతో ఉంటాను నేను.
వెళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళు. బావతోటి ఉంటావా?
అవును,
నువ్వు పూలన్నీ తెంచకు, మనకే కష్టపడి కొన్నావు.
వెళ్తావా మరి పోలీసు వాళ్ళని పిలవాలా? చెప్పు చెప్పు.
ఏవో అంటే నువ్వు పోలీస్ గిలీస్ అని మాట్లాడకు రోజా. చే నందు,
మా మామయ్యనే ఉన్నాడు పోలీసు.
మాకు కూడా ఉన్నాడు, మామే ఉన్నాడు, బాబాయ్ ఉన్నాడు, ప్రతి ఒక్కరు ఉన్నారు పోలీసు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు?
అదే నీకు బొక్కలేసి కొడతారు మంచిగానే. కానీ
వద్దు నాకు అట్లాంటి వద్దు రోజా. చే వద్దు రోజా, ఈ రోజా కొట్టకు నువ్వు, నిజంగా చెప్తున్నా
ఇప్పుడు కాంప్రమైజ్ అయిపోవచ్చు కదక్క.
కాంప్రమైజ్? దేనికి కాంప్రమైజ్?
ఇంకెలాగ పెళ్లి చేసుకొని వచ్చేసినాం కదా, ముగ్గురం కలిసి ఉందాము.
ఎలాగో పెళ్లి చేసుకున్నారా ఇద్దరు? బయట దెంగేరాను, బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళండి.
రోజా.
I love you.
నా ముందు మళ్ళా
సారీ సారీ, నీకు దండం పెడతాను నందు, అంత సీరియస్ కాకు. చెప్పు రోజా, మాట్లాడు, నన్ను కొడుతుంది.
నిన్ను కొట్టి కొట్టి నా చెయ్యి నొప్పి.
సారీ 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 సారీ, తప్పు అయిపోయింది,
సారీ ఏంది మళ్ళీ? సారీ ఏంది? చేసిందంతా చేసేసి ఘనకార్యం మొత్తం.
అయిందేదో అయిపోయింది, మమ్మల్ని క్షమించి ఇంతటితోటి మాకు ముందుకి రా.
నిన్ను క్షమించడం కాదు, నేనే వెళ్ళిపోతా ఇక్కడ నుంచి. కానీ
చెప్పు, మాట్లాడు, నా వైపు చూస్తావు, రేపటి నుంచి కలిసి ఉండేది మీరు.
యాక్సెప్ట్ చెయ్యక్క మమ్మల్ని.
దేనికి యాక్సెప్ట్ చేయాలి?
మా
ఇంకా ఎలాగ పెళ్లి చేసుకున్నాం కదా అక్క బావ నేను, ఇంకా ముగ్గురం కలిసే ఉందాం.
అదే నీకు వేరే మగాడు ఎవరు దొరకలే? నా మొగుడే దొరికిండా?
నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి బావనే లవ్ చేసిన నేను.
అవునా?
తనకి ఊహ
సిగ్గుండాలి కొంచెమన్నా. మైండ్ పనిచేస్తుందా నీకు?
పని చేస్తున్నా.
కడుపుకు అన్నమే తింటున్నావా నువ్వు?
అవును
అవును
ఇగో ఇదంతా కాదు,
రాధా, రోజా రోజా నువ్వు బాధపడకు, నేను ఉన్నా కదా రోజా, నేను చూసుకుంటా. కావాలంటే నందు నీకు హెల్ప్ ఏమన్నా చేస్తుంది, నీకేమైనా నీకు ఈ పని రాదు ఆ పని రాదు అని ఏం ఆలోచన చేయకు. ఏమన్నా నీకు నందు దగ్గరుండి నీకు నేర్పిస్తుంది, అర్థమైందా?
నేర్పిస్తుంది అక్క, నాకు తెలుసు.
నీ మనసు చాలా మంచిది,
నేనెందుకు నేర్పిస్తా? అసలు నీకు ఈ ఇంట్లో స్థానమే లేదు.
నీకన్నా రైట్స్ ఉన్నాయి, నాకు కూడా అన్ని రైట్స్ ఉన్నాయి అక్క. నేను పెళ్లి చేసుకున్నాను కాబట్టి, పెళ్లి చేసుకున్నాం కదా నేను.
దేనికి బజార్ దానికి ఇంట్లో తీసుకొస్తే దానికి ఎట్లుంటారా?
ఎవరైనా పెళ్లి చేసుకున్నాం కదా, నీకన్ని రైట్స్ ఉంటే నాకు కూడా అన్ని రైట్స్ ఉంటాయి ఉండడానికి.
భార్య కాబట్టి అన్ని రైట్స్ ఉంటాయి.
భార్యనా?
నీకంత హక్కు ఉందో నాకు అంత హక్కు ఉంటుంది.
ఇప్పుడు నీ భార్యనా ఆమె?
చెప్పు బావా.
చెప్తున్నా రోజా,
ఏదో రెండు దండలు మార్చుకొస్తే భార్య స్థానం వచ్చేస్తుందా?
లేదే నాలాను కాదే.
అన్నీ అయిపోయింది, దండలు మార్చేసిన అంటే అయిపోయినట్టే.
చెప్పు. అన్నీ అయిపోయిందంటే అన్నీ చేసుకున్నావారా నువ్వు?
మాయమయ్య చందమామ నీలా ఒంటరయ్య చుక్కలన్నీ.
చెప్తున్నా రోజా, నువ్వు అట్లా ఇప్పుడు నుంచి అరవకు, అది అరుస్తుంది నువ్వు కూడా అరుస్తుంది, ఇద్దరు కలిసి నా మీద అరవండి. ఇప్పుడు
అంటే అన్నీ చేసుకునే వచ్చినావా నువ్వు ఇంటికి?
లేదు, ఓన్లీ దండల వరకే చేంజ్ అయినాయి, ఇక అయిపోయినట్టే కదా పెళ్ళి.
ఎట్లా తీసేసి వెళ్ళిపో నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు.
నేను వెళ్ళనక్క,
చావైనా బతుకైనా బాబాతోనే.
బావతోటే ఉంటాను నేను.
నేనే చంపుతా ఈడ నిన్ను, కానీ నేనే చంపుతా
సారీ సారీ ప్లీజ్, నువ్వు కొట్టకే, నీకు దండం పెడతా. ఏమో నువ్వు అంటే కొట్టకు, నీ చేతులతోటి దెబ్బలు ఘోరంగా తగులుతున్నాయి. రోజా
నిన్ను. కొట్టి కొట్టి నా చేయి నొప్పిలేస్తుంది ఫస్ట్.
ఏం చేస్తాం చెప్పు, మన పరిస్థితి అట్లా ఉన్నప్పుడు మనము.
పరిస్థితి ఏంద్రా పరిస్థితి?
నేను ఒకటే ఆలోచించిన, నువ్వు పాపను చూసుకున్నప్పుడు నువ్వు బాధపడుతున్నావు,
అసలు నువ్వు నన్నే చూసుకోలేక సత్తున్నావు, మళ్ళీ ఇంకో దాన్ని చేసుకొచ్చినావా ఇప్పుడు?
తను నీకు హెల్ప్ ఉంటుంది నందు, నీకు హెల్ప్ చేస్తా.
నాకు హెల్ప్ ఏంది?
రోజా నువ్వు ఏ పనైనా దగ్గరుండి పాపను చూసుకోనికి,
ఆహా, దేనికి హెల్ప్ చెప్పు ఫస్ట్, దేనికి హెల్ప్?
పాప ఉంది కదా అక్క, పాపను చూసుకోవడానికి హెల్ప్ చేస్తాను నేను.
పాపనా? పాప నేను చూసుకోగలుగుతా.
ఇంట్లో పని అవన్నీ చెప్పు, బట్టలు, బావ బట్టలు.
ఇంట్లో పని అంతా నేను చేస్తా, బావను కూడా చూసుకుంటా.
అరే మైండ్ పని చేస్తానా నీకు? ఏం మాట్లాడుతున్నావు?
సారీ సారీ నందు,
అన్ని ఫాల్తూ మాటలు మాట్లాడుతున్నారు ఇద్దరు కలిసిడా.
ఇప్పుడు పెళ్ళి అయిపోయింది, ఇప్పుడు ఏం చేస్తాం చెప్పు? అన్నీ అనుకున్నట్టు జరుగుతాయంటే మన జీవితంలో.
ఇగో నువ్వు ఈడ అన్ని ఫాల్తూ ఫాల్తూ మాటలు మాట్లాడకు, దండ తీసి వెళ్ళిపో.
నేను వెళ్ళను అక్క.
సారీ అని చేయబట్టుకొని
వెళ్తావా మరి పోలీసులకు చెప్పాలా?
నేను ఉంటా బావతోనే ఉంటాను.
సారీ అని చెప్పు.
నేను ఉంటా
వెళ్తావా పోలీసులకు చెప్పాలా?
అరే ప్లీజ్ ప్లీజ్
బావతోనే ఉంటాను అక్క. నేను బావతోటే ఉంటాను అక్క. నేను వెళ్ళను.
బావతోటి ఉంటావా?
వద్దు వద్దు,
బావతోటి ఉంటా.
కలిసి ఉంటే మాతోటే.
చెంప బల కొడతా ఏమనుకుంటా నువ్వు? కామెడీగా ఉందా నీకు?
కామెడీ ఏంది రోజా, ఇది మన లైఫ్ మ్యాటర్ చెప్పు రోజా.
అయినా నువ్వేంద్రా ఎవరిని పడితే వాళ్ళని ఇంట్లో తీసుకొస్తావు?
ఎవరు పడితే వాళ్ళు కాదు, లవ్ అది 5 years లవ్, 5 సంవత్సరాల లవ్.
లవ్వా? ఎక్కడ లవ్? 5 సంవత్సరాలు లవ్వా? మరి దాన్నే చేసుకోకపోవాల్సింది, నన్నెందుకు చేసుకున్నావు మరి నువ్వు?
నేనే నీకు సొంతం.
నా లైఫ్ తోటి ఆడుకుంటున్నావు నువ్వు అసలు.
సరే సారీ నందు, మహా ఇప్పుడు ఏమైంది
సారీ లేదు ఏం లేదు, దాన్ని పంపి ఇక్కడ నుంచి ఫస్ట్. వెళ్ళవే నువ్వు బయటికి వెళ్ళు.
సరే ఇద్దరు వెళ్ళిపోవచ్చురా బావ.
బావ ఎందుకు వస్తాడు?
అంటే తను
బావే వాళ్ళు నీకు?
నన్ను చేసుకున్నాడు కదా పెళ్ళి.
బావే వాళ్ళే ఫాల్తు దానా నీకు?
శివ బావ.
శివభావనా?
వద్దులే మళ్ళా
ఇగో నాకు మాటలు మంచిగా రావు మరి చెప్తున్నా. వెళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపో.
వెళ్ళనక్క,
ఫాల్తు దానా వెళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళు.
వెళ్ళనక్క. నేను
అన్ని బజార్ పనులు చేసుకుంటా ఇంట్లోకి వస్తున్నావు.
తిట్టకు నందు, నీకు చెల్లెలు అవుతుంది అంత. ఇప్పుడు పెళ్లి చేసుకున్నప్పుడు మర్యాద ఇచ్చి మాట్లాడే నేర్చుకో నువ్వు.
ఇగో నాకు బూతులు వచ్చే వరకు చూడకు నువ్వు, వెళ్ళిపో ఇక్కడ నుంచి చెప్తున్నా.
బావతో ఉంటాను అక్క. నేను కష్టమైన నష్టమైన బావతోటే ఉంటాను అక్క.
సాటి ఆడదానిగా చెప్తున్నా నీకు.
నేను
ఏ వేస్ట్ ముండ, ఇంత ఇంత తిడుతున్నా కూడా నీకు అసలు ఏం అనిపిస్తలేదా? సిగ్గు లేదా నీకు?
మాట్లాడు శివ, నేను తిడుతుంది అక్క.
మరి గట్టి గట్టిగా మాట్లాడు. అది నాతో ఎట్లా అరుస్తున్నావు తనతోటి కూడా అక్క ఇది పరిస్థితి అక్క.
నేను చెప్తున్నాను కదా, ఎట్లా తిడుతుంది వింటున్నావు కదా, ఒకసారి చెప్పు నువ్వు.
తిడితే తిట్టని 2 రోజులు తిడతాయి, తర్వాత మీరే కలిసి ఉండేది. నా మధ్యలో నాకు చెప్తున్నావు అక్క అడుగు రాదు అక్క, తప్పైంది అక్క ఏదో
ఇది కాదక్క, అక్కది కాదక్క.
ఎవరులే నీకు అక్క? ఏ ముట్టుకోకు, ఆహా ముట్టుకోవద్దు నన్ను.
ప్లీజ్ అక్క, ఇప్పుడు మనం కలిసి ఉంటాం అక్క, ఎప్పటికైనా మనం కలిసి ఉండేటోళ్ళమే కదా అక్క అని చెప్పు రోజా.
నువ్వు మా ఇంట్లో స్విచ్ పెడుతున్నావు ఈడ, న్యాయమేనా నీకేమన్నా ఇది?
రోజా ఇప్పుడు ఏం చేస్తాం అక్క, పరిస్థితి
అక్క ఏదో అయిపోయింది కదా అక్క, పెళ్ళి అయితే చేసుకున్నాం కదా.
ఎవరే నీకు అక్క? ఎవరు?
నీవు
నువ్వే అక్క.
మా అయ్యకు పుట్టినవా నువ్వు? అక్క అంటున్నావు.
అట్లా ఎందుకు అను. సరే నీ
వెళ్ళు ఇక్కడ నుంచి, దెంగే బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు నువ్వు.
అట్లా తిట్టొద్దు నువ్వు,
అక్క హ్యాపీగా ఉందాం అక్క,
హ్యాపీ ఏంది
హ్యాపీగా కలిసి.
ఎందుకక్క లొల్లి, ఎందుకక్క అసలు?
హ్యాపీ? నీకు వేరే బయట ఎవరు దొరకలే?
పూలు ఏం చేసేసినావు మొత్తం?
ఈ పువ్వులేంద్రా మళ్ళా?
ఏ అబ్బా బా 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 చంపేసింది పో.
అక్క కొట్టకక్క.
నీ చెత్తగా
నా రోజా ఏంటి నందు నువ్వు మరీ ఇంత గలీజ్గా చేస్తున్నావు?
సారీ అక్క, యాక్సెప్ట్ చెయ్యక్క.
వచ్చి
సారీ ఏంది? యాక్సెప్ట్ ఏంది?
అక్క ప్లీజ్ అక్క, అక్క ప్లీజ్ అక్క,
యాక్సెప్ట్ గిఫ్ట్ ఏం లేదు. ఏ జరుగు నువ్వు జరుగు,
ఇగో
అక్క ప్లీజ్ అక్క.
ఆగు రోజా, నేను మాట్లాడతా.
దొంగ ముండలే, బయట జరుగు.
ఇగో అయిందేదో అయిపోయింది, నువ్వు అనవసరంగా అదిగో ఇవన్నీ సీరియస్ తీసుకోకు. నీతోటి తన్నులు తిన్న నీకు రాలే, నేను ఉన్న విషయం చెప్తున్నా. హ్యాపీగా ఉంటారా లేరా మీరు?
నేనైతే హ్యాపీగా ఉంటాను బావ అక్కతోటి.
హ్యాపీ ఏంద్రా? బజార్ దాన్ని తీసుకొచ్చి హ్యాపీగా ఉంటావా లేదని అడుగుతున్నావు. మనిషివేనా నువ్వు? మనిషివా కుక్కవా?
నేను జాబ్ చేస్తున్నా, నేను బజార్, నాకంటూ ఒక
బజార్ దానివే నువ్వు.
నేను జాబ్ చేస్తున్నా అక్క, జాబ్ చేసి
దేనికి జాబు?
నెలకి నేను 20-30 వేలు వస్తాయని
అక్క.
ఈ బయట ఎవరు దొరకలే దొరకలే.
చెప్పు. నేను లవ్ చేసింది బావని.
నేను లవ్ చేసిన కాబట్టి బావనే బావతోనే చేస్తాను.
ఏంది నీ బొక్కల లవ్వు?